Jabardasth షో ద్వారా స్టార్ సెలబ్రిటీగా మారిపోయారు hyperadi. ఈయన ఏ షోకు వచ్చినా కూడా తన పంచులతో అందరినీ ఉక్కిరిబిక్కిరి చేస్తారు. తన ముందు ఎంత పెద్ద గొప్ప హీరో అయినా హీరోయిన్ ఉన్నా కానీ వారిని తన పంచులతోనే పడగొట్టేస్తారు. అయితే అలాంటి hyperadi Sridevi drama company, Jabardasth వంటి షోలతో పాటు పలు సినిమాల్లో కూడా అవకాశాలు అందుకుంటున్నారు. పండుగ సందర్భంగా ఏదైనా ఈవెంట్ జరిగితే ఖచ్చితంగా అందులో hyperadi హవా కనిపిస్తుంది. అయితే తాజాగా బుల్లితెరపై సంక్రాంతి సందర్భంగా ఎన్నో ఈవెంట్లు చేశారు. ఇందులో భాగంగా ఓ ఈవెంట్లో hyperadi అల్లు అర్జున్ నటించిన పుష్ప గెటప్ను వేసుకొని కొన్ని డైలాగులు చెప్పారు. ఇక hyperadi ఏ హీరోకి సంబంధించిన కొత్త సినిమా వచ్చినా కూడా ఆ హీరోకి సంబంధించి గెటప్పులు వేస్తూ నవ్వులు పోయిస్తాడు. కానీ తాజాగా ఆయన చేసిన పని మాత్రం అల్లు ఫ్యాన్స్ని తీవ్రంగా హర్ట్ చేసింది. మరి ఇంతకీ hyperadi ఏం చేస్తారయ్యా అంటే hyperadi, సీను, దొరబాబు వంటి వాళ్ళు పుష్ప టూలోని పోలీస్ స్టేషన్ సన్నివేశాలను రీక్రియేట్ చేశారు. ఇందులో పుష్ప పాత్రలో ఉన్న hyperadi స్టేషన్ నుండి సీనును వదిలిపెట్టమని అడుగుతాడు. కుదరదు అని పోలీస్ పాత్రలో నటించిన దొరబాబు అంటే రూల్స్ నాకే చెబుతావని hyperadi అంటాడు. దాంతో దొరబాబు నువ్వా అంటూ కౌంటర్ ఇస్తాడు. అయితే గతంలో చాలాసార్లు అల్లు అర్జున్ రూల్స్ పాటించలేదనే టాక్ ఇండస్ట్రీలో వినిపించింది. దానికి కౌంటర్గా దొరబాబు అలా నువ్వా అని అర్జున్ పాత్రలో నటించిన hyperadi అన్నట్టు సోషల్ మీడియా జనాలు కన్వర్ట్ చేస్తున్నారు. అలాగే ఒకసారి లోపలేస్తే బయటకు తీసుకురావడానికి మా రూల్స్ ఒప్పుకోవని పోలీస్ పాత్రలో ఉన్న దొరబాబు అంటారు. దానికి ఆది పంచులు వేస్తూనే ఉంటారు. దానికి దొరబాబు నిన్ను లోపల వేసినప్పుడు ఏ లోపల వేస్తే తీసుకొచ్చింది గుర్తుందా అంటూ కౌంటర్ ఇస్తాడు. అయితే ఈ కామెడీ స్కిట్కు చాలా మంది అల్లు అభిమానులు hyperadi పైన గ్యాంగ్ పై ఫైర్ అవుతున్నారు. కామెడీ స్కిట్స్ పేరుతో మా హీరోను అవమానిస్తూ ఊరుకునేది లేదంటూ hyperadiకి సోషల్ మీడియాలో వార్నింగ్లు ఇస్తున్నారు. అయితే ఈ మధ్యకాలంలో hyperadi చేసిన ఈ విషయం పైన నెగిటివ్ ఆలోచన అర్థం చేసుకుంటున్నారు. అది వివాదాస్పదంగా మారుతుంది. దీంతో ఇప్పుడు అల్లు అర్జున్ ఫ్యాన్స్ ని hyperadi గిచ్చి మరీ గెలికాడంటూ అల్లు ఫ్యాన్స్ సోషల్ మీడియాలో hyperadiకి వార్నింగ్లు ఇస్తున్నారు.